Hello everyone, welcome back to our channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే మష్రూమ్ దమ్ బిర్యానీ. దీని టేస్ట్ చికెన్ మటన్ దమ్ బిర్యానీలకి ఏ మాత్రం తగ్గదండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికోసం ముందుగా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ ముక్కలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, నాలుగు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టొమాటో, అలాగే చెక్క, లవంగం, మరాఠీ మొక్క, యాలకులు, పులావాకు, కొంచెం జీడిపప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇప్పుడు గిన్నెలోకి కడిగి పెట్టుకున్నటువంటి మష్రూమ్ ముక్కల్ని తీసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాయి. దాని తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేషన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సేమ్ మనం చికెన్ మటన్ దమ్ బిర్యానీస్కి ఎలా అయితే మ్యారినేషన్ చేసుకుంటామో అలాగే. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నూనె, అంటే ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె, మీకు ఇష్టమైతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం పక్కకు పెట్టుకున్నటువంటి మసాలా దినుసులు అన్నీ జీడిపప్పుతో సహా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పూల్ మకానా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే పక్కన వేరే బౌల్లో మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆ వాటర్లో మనం అన్ని రకాల మసాలా దినుసులు కొంచెం కొంచెంగా వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనం రైస్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఈ రైస్లో కూడా రుచికి సరిపడా మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇవి ఫ్రై అయిపోయాయి బ్రౌన్ కలర్లో. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ తర్వాత పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత ఇక్కడ నేను కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ ముక్కలు అన్నిటినీ కూడా బౌల్లో యాడ్ చేసుకొని ఆ ఉల్లిపాయలు అన్నీ కూడా వీటికి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈలోపు మనకి రైస్ బాయిల్ అవుతూ ఉంటుంది. సో మనకి నైంటీ పర్సెంట్ రైస్ అనేది కుక్ అయిపోయిన తర్వాత మనం రైస్ అనేది ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. సో చూడండి, రైస్ అనేది బాయిల్ అవుతూ ఉంది. సో ఇలా రైస్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు బుడగలు వస్తున్నాయి కదా మనకి, అప్పుడు బాయిల్ అవుతుంది అని. సో ఆ టైంలో మనం నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకున్నట్లయితే మనకి రైస్ అనేది మెత్తగా అవ్వకుండా పొడిగా విరవిరలాడుతూ వస్తుంది. సో చూసారా, మనకి నైంటీ పర్సెంట్ రైస్ అనేది కుక్ అయిపోయింది. సో ఇలా ఉంటే మనకి రైస్ అనేది నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయినట్లే. సో ఇప్పుడు వాటర్ అనేది లేకుండా మొత్తం వాటర్ అనేది సపరేట్ చేసుకోవాలి రైస్ నుంచి. ఇప్పుడు ఈ రైస్ని మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ బౌల్లోకి ఈ రైస్ని పైకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ మష్రూమ్ ముక్కలు అనేవి చాలా త్వరగా ఈజీగా ఉడికిపోతాయండి, ఎక్కువసేపు టైం అనేది తీసుకోదు. సో చూడండి, మనకి ఆయిల్ అనేది ఇక్కడ సపరేట్ అయింది. సో ఆయిల్ అనేది సపరేట్ అయింది అంటే మనకి మొత్తం అన్నీ కూడా ఫుల్గా మగ్గిపోయినట్టే. ఈ టైంలో మనం కావాలి అంటే సాల్ట్ అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని మనకి సరిపోకపోతే మళ్ళీ కూడా మనం ఉప్పు కారం ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, మనకి మంచిగా అన్నీ కూడా కుక్ అయ్యాయి. సో ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నటువంటి రైస్ ఉంది కదా, సో దాన్ని కూడా ఈవెన్గా దీనిపైన స్ప్రెడ్ చేసేద్దాం. ఈ రైస్ మొత్తాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేయాలి. మనకి నైంటీ పర్సెంట్ ఆల్రెడీ కుక్ అయిపోయింది రైస్, జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది, అది దమ్ అవుతుంది అనమాట కర్రీతో. సో ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నట్లయితే ఫ్రైడ్ ఆనియన్స్తో పైన మీరు గార్నిష్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కలరింగ్ ఏజెంట్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే దాన్ని కూడా మీరు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేస్తున్నాను.
మీకు నెయ్యి అవైలబుల్గా లేదు అంటే మీరు ఇంట్లో బటర్ ఏదున్నా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పైన కొంచెం పుదీనా పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీరు సిమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. అంతేనండి. మనకి చూసారా రైస్ అనేది ఎలా నిల్చుంది. ఇలా నిల్చుంది అంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. సో అప్పుడు ఆ తర్వాత రైస్ని అలాగే అడుగున ఉన్నటువంటి మన మష్రూమ్స్ని అన్నిటినీ కూడా కలుపుతూ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి. చాలా ఈజీగా తక్కువ టైంలో మనకి వెజ్లో కూడా ఇంత మంచి రెసిపీ అనేది మనం చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి మష్రూమ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.